నీ జీవితాన్ని సైలెంట్గా నాశనం చేసే మూడు విషయాలు నువ్వే బయట పెట్టుకుంటున్నావని నీకు తెలుసా? అవేంటో తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇవి తెలుసుకున్న వాళ్ళు మిగతా వాళ్ళకంటే ముందే సక్సెస్ అవుతారు. ఈ మూడు విషయాలు ఎవరితోనూ పంచుకోకూడదు. నీ విజయ రహస్యాలు. నీ విజయానికి కారణమైన సీక్రెట్స్ను ఎవరితోనూ చెప్పకూడదు. ఎందుకంటే నువ్వు చేసిన పనిని వారు కూడా ప్రయత్నిస్తారు. వాళ్ళకి ఫెయిల్ అయితే నువ్వు సరిగ్గా చెప్పలేదని నిన్నే నిందిస్తారు. విజయానికి దారి ప్రతి ఒక్కరికి ఒకేలా ఉండదు. అందుకే నీ సీక్రెట్ నీ దగ్గరే ఉంచుకో. నీ సమస్యలు. ప్రతి సమస్యను అందరితో పంచుకోకూడదు. చెప్పుకుంటే మనసు తేలికగా అనిపిస్తుంది. కానీ నిజమేంటంటే కొంతమంది నీ సమస్యల్ని పట్టించుకోరు. ఇంకొంతమంది నువ్వు ఇబ్బందుల్లో ఉన్నావని లోలోపల సంతోషపడతారు. చాలా కొద్దిమంది మాత్రమే నిజంగా నీకోసం ఆలోచిస్తారు. అందుకే నీ సమస్యలను ఎవరితో పంచుకోవాలో ఒకటికి రెండుసార్లు ఆలోచించుకోండి. ఎందుకంటే కొందరు సమస్యను పరిష్కరించడం కాదు కదా, మరింత పెంచేలా మాట్లాడతారు. నీ కలలు, నీ లక్ష్యాలు. నువ్వు జీవితంలో ఏం కావాలనుకుంటున్నావో, ఏ లక్ష్యాలు పెట్టుకున్నావో వాటిని అందరికీ చెప్పడం మంచిది కాదు. ఎందుకంటే వారి మాటలు నీ దారిని మార్చేస్తాయి. వారి అభిప్రాయాలు నీలో సందేహం తెస్తాయి. నువ్వే నీ మీద నమ్మకం కోల్పోయేలా చేస్తాయి. ప్రతి మనిషికి ఆలోచన విధానం వేరుగా ఉంటుంది. అందుకే నీ కలలను నీ దగ్గరే సేఫ్గా ఉంచుకో. జీవితంలో చాలాసార్లు మనం మాట్లాడిన మాటలే మనకు సమస్యలు తెస్తాయి. అందుకే నీ విజయ రహస్యాలు, నీ సమస్యలు, నీ కలలు ఎవరితోనూ పంచుకోవద్దు. వీటిని కాపాడుకుంటే నీ దారి స్పష్టంగా ఉంటుంది. నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. నీ సక్సెస్ నీ చేతుల్లోనే ఉంటుంది. ఈ వీడియోలో ఒక్క మాటైనా మీకు ఉపయోగంగా అనిపిస్తే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి నిజమైన మోటివేషనల్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.